ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ద్వితీయోపదేశ కాండము 8:1. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచు కొనవలెను. చూడండి, మీరు వచ్చి ఇక్కడ సభలో ఒక కుర్చీలో కూర్చుని పోతారు, ఒక ప్యూలో ప్రతి ఆదివారం ఉదయం, మీ జీవితంలోని ప్రతి వారం అలా చేయగలరు జీవితం ముగిసే వరకు. గుర్తుంచుకోండి, అది మీకు ఏమీ చేయదు. చెప్పేది వినండి, అది మీకు ఏమాత్రం మేలుని చేయదు ఒకవేళ మీరు విన్నది కానీ చేయకుండా ఉంటే. ఇది కొన్ని నెలల క్రితం విన్నాను, నన్ను నేను ఆపుకోలేకపోయాను. ప్రతి సభలోనూ చెప్పాల్సింది. మన విధేయత స్థాయికి మించి విద్యను పొందాము. మీకు ఇంకా ఎన్ని బైబిల్ స్టడీస్ కావాలి మీ శత్రువులను క్షమించడం మీద అలా చేయడం ఆరంభించడానికి ముందు? మీరు ఇంకో సిరీస్ వినాల్సిన అవసరం ఉందా, లేదా ఇంకొక ప్రార్థనా లైన్లో ఉండాలా? కాదు, మీరు ఏదో చెయ్యాలి, మీరేదో ఒకటి చెయ్యాలి. ఏమిటో తెలుసా, మనం గ్రిప్లో ఉందాం. దేవుడు ఎన్నడూ మనల్ని ఏమీ చేయమండు దాన్ని చేసే సామర్థ్యాన్ని ఇవ్వకుండా. చెప్పింది విన్నారా? చేయాలనిపించకపోవచ్చు, అయితే చేయగలరు. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకున్న వల్ల మీరు బ్రతుకున్నట్లుగా. నాకు అది ఇష్టం. దాని అర్థం ఊపిరి పీల్చడం కాదు, ఆయన అర్థం నిజంగా జీవితాన్ని పొంది జీవించినట్లుగా. పక్కనున్న వారితో చెప్పండి, జీవితాన్ని పొందండి. ఓకే, మీరు బ్రతికి విస్తరించేలా. ఎంతమందికి విస్తరించడం అనే పదం ఇష్టం? మనకు అది ఇష్టం. మీరు వెళ్ళి దీన్ని చూడండి, వచనం చెప్పేది మీరు మిస్ కాకూడదు. యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకొనుము. ఇప్పుడు దాని అర్థం ఏమిటి? వెళ్ళి స్వాధీనపరచుకోమంటే ఆ పదాన్ని మీరు అధ్యయనం చేస్తే దాని అర్థం ఏమిటంటే ముందు మీరు అక్కడున్న వారిని తీసివేయాలి. సరే, వారికి వాగ్దత్త భూమి దొరికింది. అయితే ముందే అక్కడ కొంతమంది ఉంటున్నారు, వాళ్ళు దేవునికి శత్రువులు. కనుక ఈ అరణ్యపు ప్రయాణం అంతా వాళ్లకు యుద్ధంలో తర్ఫీదునివ్వడమే. దేవుడు ఎవరో బోధించడం, వాళ్ళు ఎవరో బోధించడం. కనుక చివరికి వాళ్ళు వాగ్దత్త భూమి హద్దుల్లోనికి వచ్చినప్పుడు వాళ్ళు యుద్ధానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళు ఎవరో తెలుసుకోవడానికి లోపలికెళ్ళి తమ స్థానంలో నిల్చుని దేవుని బిడ్డలుగా వారికి హక్కున్న దాన్ని తీసుకోవడమే.
నేను దానికోసమే మీకు తర్ఫీదునిస్తున్నాను ఈ వారాంతంలో. క్రీస్తులో మీరు ఎవరో తెలుసుకోవడానికి, అపవాదిని మీ నుంచి దొంగిలించకుండా ఆపడం, మీతో అబద్ధం చెప్పకుండా, మోసం చేయకుండా మీరు తెలుసుకోవడానికి, మీరు నేరాభావం కొరకు చేయబడలేదని, మిగతా జీవితం అంతా శిక్షా విధి క్రింద జీవించక్కర్లేదని, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని, మీరు అలా ఫీల్ అయినా లేకున్నా మీరు తెలుసుకోవడానికి ఆయన వద్ద మీ కొరకు మంచి పథకం ఉందని, మీకు అనిపించినా లేకున్నా ఆయన వద్ద మంచి పథకం ఉందని. లోకం ఏమన్నా సరే దేవుడు ఏమంటాడో మీకు తెలుసు. మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి, మీరేం నమ్ముతారో ఈరోజు తీర్మానించుకోవాలి. ఏది ఎన్నడూ దాని నుంచి మిమ్మల్ని కదిలించలేదని. ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను, ఇక ఏ మాత్రము కదలను. ఆమేన్. రోమా 8లో ఇలా చెప్పే వచనం నాకెంతో ఇష్టం. ఈ ఘోరమైన శ్రమలు బాధల మధ్యలో కూడా మనం అత్యధిక విజేతలము. తర్వాత మనం వధింపబడ్డానికి తీసుకుని వెళ్లే గొర్రెల్లా ఉన్నామని చెప్తుంది. వాటన్నిటి మధ్యలో కూడా మీ జీవితంలో జరిగే ఒక్క విషయం కూడా మీకు అర్థం కాదు. మీరు నిజంగా ఒక్క విషయం కూడా అర్థం కాదు. మీరు అర్థం చేసుకోగల దానికంటే లోతుగా మనసులోనికి వెళ్ళవచ్చును. మీ మనసులో తెలిసిన దానికి చూడండి, ఇది మనసులోనికి వెళుతుంది. మీకు కొన్ని తెలుసు, మీ మనసు వాటితో ఏకీభవించదు. నాకు తెలుసని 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 తెలుసు. యేసు సజీవంగా ఉన్నాడని, నా కోసం మరణించాడని, మృతుల్లోంచి లేపబడ్డాడని. అయితే ఎలా తెలుసు? అది చూడలేదు, అక్కడ లేను, దాన్ని విషయాలను నిరూపించేలా నిరూపించగలనా? లేదు. అయితే తెలుసు, యోబు చెప్పినట్లుగానే అతని కలిగిన భయంకరమైన దుఃఖంలో నా విమోచకుడు సజీవుడని. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఫీల్ అయినట్లుగా విషయాలకు తీర్పు తీర్చినప్పుడు అనుకున్నట్లు ఏ భావం ఎటు వెళుతున్నా మీరు ఇలా అనగలరు, నాకు తెలుసు. రెండో వచనం, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యలో యెహోవా నడిపించిన మార్గాన్ని జ్ఞాపకము చేసుకో. అరణ్యలో దేవుని ఆజ్ఞలను పాటించుకుంటే పర్వతపు శిఖరం మీద పాటించలేరు. ఇప్పుడు చెప్పేది వినండి. విజయం అనేది మీరు అనుకున్న దానికంటే ఎక్కువ అపాయకరమైంది. అందరూ చెప్పింది వినలేదు. మీరు అనుకున్న దానికంటే డేంజర్ అయింది విజయం. ఎందుకంటే ఆసక్తికరంగా ఉంటుంది కష్టంలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఎలా వెంటాడతామో చూస్తే. అయితే కోరుకున్నది పొందినప్పుడు ఎంత త్వరగా ఆయన మర్చిపోతామో, ఇంకా ఆయన అవసరం లేదనుకుంటాం. అందుకనే దేవుడు అన్నాడు, ఇన్ని కఠినమైన సంవత్సరాల నుంచి ఎందుకు వెళ్ళనిచ్చానంటే మీకు తర్ఫీదునివ్వడానికి, నాకు విధేయత చూపడానికి, మీరు కోరుకునేది పొందనప్పుడు కూడా.
తర్వాత అన్నాడు, అలా ఎందుకు చేశానంటే కొంత సమయం తర్వాత మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి తీసుకుని వెళ్ళడానికి మంచివి పొందేలా. మీరిప్పుడు వెళ్తున్న ప్రతిదీ కూడా దేవుడు మీకు ఇచ్చే పదోన్నతిని పొందడానికి తర్ఫీదు. అయితే ఈ కష్ట సమయాల్లో దేవునికి ఎంత దగ్గర అవుతున్నారంటే ఆశాజనకంగా ప్రార్థనాపూర్వకంగా మీ జీవితంలో అన్నీ మంచివే జరుగుతాయి. మీరు ఆయన లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేరు, ఎందుకంటే మీకు తెలుసు అన్నిటికంటే పైన. మూడో వచనాన్ని చూడండి. ఆహారం వల్లనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదరని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగు చేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరుగరని మన్నాతో నిన్ను పోషించెను. ఓకే, ఒక ప్రాక్టికల్ ఉదాహరణ చెప్తాను. ఓ 25 సంవత్సరాలు వెనక్కి వెళదాము. డేవ్ నేను మా పరిచర్యను ఆరంభిస్తున్నాం. అప్పుడు బహుశా 8 రేడియో స్టేషన్స్లో వచ్చేదాన్ని తెలుసా. రేడియోలో లేదా టీవీలో వస్తుంటే ప్రజలు మిమ్మల్ని వినగలరు, చూడగలరు, మీకు తెలియదు వారు ఉన్నారని. కనుక మెయిల్స్ తీసుకోవడానికి వెళ్తుంటే ఆశించేదాన్ని పీఓ బాక్స్లో కొన్ని లెటర్స్ ఉంటే అది నాకు ఎంతో పెద్ద విషయం, ఉండవలసిన దానికంటే పెద్దది. మేము వెళ్ళిన ప్రతిసారి అందులో కానీ ఏమీ లేకుంటే నిరాశ చెందేదాన్ని. చాలాసార్లు అందులో ఏమీ ఉండేవి కావు, ఎందుకంటే దేవుడు నా ఆనందం మెయిల్ బాక్స్లో ఉండాలనుకోలేదు. ఆమేన్. కనుక నేను కానీ పీఓ బాక్స్ దగ్గరికి వెళ్ళి దానిలో ఏమీ లేకుంటే నిరాశ చెందేదాన్ని, తర్వాత సందేహించేదాన్ని దేవుని పిలుపుని, తర్వాత రొటీన్ నుంచి వెళ్ళేదాన్ని, ఇది దేవుడు కానే కాడు, నేను ఇది చేయడానికి పిలుపునివ్వలేదు, ఏదేమైనా నేను ఒక పిచ్చిదాన్నే, అసలు ఎలా అనుకున్నాను సువార్తను బోధించగలని, న్యా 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 న్యా, మేము ఆకలితో చచ్చిపోతాం, ఇప్పుడు ఏం చేయాలి, జాబ్ను వదిలేశాను, న్యా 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 న్యా. ఎవరికైనా తెలుసా? All right. అంటే దాని మీద మీరు ఏ వర్షన్ పెట్టినా అది ఒకలా అంతా ఒకటే. కనుక తెలుసా, మీకెంతో భయం కలుగుతుంది. మీ భయానికి భయపడుతుంటే అక్కడికి చేరుకోకముందే. సరే, ఒకరోజు మెయిల్ బాక్స్ దగ్గరికి వెళ్తున్నాను. నాకు ఇప్పటికే గుర్తుంది ఎక్కడ ఉన్నానో. రోడ్డు మీద స్పాట్ లైట్ మీద కూర్చున్న లెఫ్ట్ హ్యాండ్ టర్న్ తీసుకోవడానికి రెడీ అవుతూ కొంచెం ముందుకు వెళ్ళడానికి పోస్ట్ ఆఫీస్ కుడివైపునుంది, PO box 655. ఇప్పుడు అదే ఉంది. ఆ రోజు అందులో కొన్ని లెటర్స్ ఉండాలి అనుకున్నాను. అప్పుడు ఆ రోజు ఎంతో గొప్పగా ఉంటుంది. సరే, టర్న్ చేయడానికి రెడీ అవుతున్నాను. కొంచెంగా దేవునితో అదోలా అయ్యాను. నేనన్నాను, చూడు, నాకు కావాల్సిందంతా కొన్ని మెయిల్స్.
అంటే ఇది నిజంగా పెద్ద విషయం ఏమీ కాదు. ఈ పీఓ బాక్స్ కూడా అంత పెద్దదేం కాదు, దాన్ని నింపడానికి నీకేం కష్టం కాదు. అంటే ఈ సంభాషణ చేశాను, నువ్వు సింహాసనాన్ని వదిలి రానవసరం లేదు, నువ్వు మెయిల్ బాక్స్ని చూస్తే చాలు నిండిపోతుంది. నేను ఎంతగానో సంతోషిస్తాను. నన్ను సంతోషపెట్టడానికి నువ్వేమైనా చేయలేవా? 25 సంవత్సరాల క్రితం ఫెంటన్లో స్టాప్ లైట్ దగ్గర కూర్చుని దేవుడు నా మనసులో చెప్పాడు ఏమనంటే, ఇది బైబిల్లో ఉందని కూడా నాకు తెలియదు. ఆయన అన్నాడు, నేను నీకు బోధిస్తున్నాను, మనిషి ఆహారం వల్లనే కాక, ఆయన ఆహారము అంటే ఇక్కడ ఆ మెయిల్, మనిషి కేవలం మెయిల్తోనే బ్రతకలేడు. యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదరని నీకు బోధిస్తున్నాను. ఇప్పుడు తెలుసా, దేవుడు కొన్నిసార్లు ఏమైనా చెప్తే మీకు తెలీదు ఎలా అర్థం చేసుకోవాలా, అయితే అదొక ప్రకటనతో వస్తుంది. ఆ నిమిషంలో నాకు తెలిసి ఏమనంటే, దేవుడు నాతో ఏం చెప్తున్నాడంటే, నీకు బోధించడానికి ట్రై చేస్తున్నాను జాయ్స్. ఏమనంటే నీ జీవితం నీ పరిచర్యలో ఎంత విజేతగా ఉన్నావన్న దానిలో కాదు, మెయిల్ బాక్స్లో ఎన్ని మెయిల్స్ ఉన్నాయన్న దానిలోనో, ప్రజలు నీ గురించి ఏమనుకుంటున్నారో, నీ గురించి ఏమంటారో, నీ గురించి నీ జీవితం అది కాదు. నీ జీవితం అనేది దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాటలోనూ ఉంది. ఈ పాయింట్కి తేవాలనుకున్నాడు. ఎక్కడైతే నా పరిస్థితులు ఎలా ఉన్నా సరే నేను ఇది నమ్మేలా. ఈ రోజు ఇక్కడున్న ఎవరి నుంచైనా సాక్ష్యాన్ని పొందగలను? ఆయన నేను ఇది నమ్మాలన్నాడు, నా పరిస్థితులు ఏమన్నా సరే. అయితే నాకు మరెన్నో ఏళ్లు పట్టింది అక్కడికి చేరుకోవడానికి. అయితే కనీసం తెలుసుకున్నాను నేను ఎందుకు అరణ్యంలో తిరుగుతూ ఉన్నానో, అదే మూగ పర్వతం చుట్టూ మళ్ళీ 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 దేవుడు చూపడానికి ట్రై చేశాడు. చెప్పేది వినండి. ఆ అరణ్యంలో అక్కడే నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. అక్కడే అక్షరాలా నేను నా బిడ్డల షూ కొరకు దేవుడిని నమ్మాను. నా డిష్ ర్యాగ్స్ కొరకు, వాష్ ర్యాగ్స్ కొరకు. అంటే నేను పెట్టుకున్న కొన్ని చిన్న ప్రార్థనా పత్రికలు ఎంతో పిల్ల చేష్టలా ఉండేవి. ఒకవేళ వెనక్కి వెళ్ళి వాటిని చూస్తే, ప్రియదేవా ప్లీజ్ నాకు కొత్త వాష్ ర్యాగ్స్ కావాలి. అది దేవుడు లేదంటే ఏమీ లేదు, మాకేమీ లేదు అంటే అది దేవుడే కావాలి. తెలుసా, నేను ఎంతగానో పూర్తి విషయాన్ని వదిలేయాలనుకున్నా, నాలోని ఓ భాగం పూర్తిగా తిరిగి వెళ్ళిపోవాలనేదే నన్ను చూసుకోవడానికి. ఎందుకంటే నేనెంతో తెలివైన స్త్రీని, నాకు మంచి జాబ్ దొరికేది, డబ్బులు బాగానే సంపాదించగలను. అలాంటప్పుడు ఈ పరిచర్య విషయం ఏమిటి? మీరు అనవచ్చు, ప్రపంచానికి సువార్తను బోధించే పిలుపు వచ్చింది, నేను ఇక్కడ ఉన్నాను తెలుసా, 25 మందికి మా లివింగ్ రూమ్ నేల మీద బోధించేదాన్ని. ఒక్క మెయిల్ కూడా రావడం లేదు.
తర్వాత తెలుసా, డేవ్ అప్పటికి ఇంజనీరింగ్ ఫీల్డ్లోనే ఉన్నారు. ప్రతి ఏడాది బోనస్ వచ్చేది. అప్పుడు బహుశా అది $1,200 లేదా ఏదో. బాయ్, ఆ ఏడాదికి మాకు అది ఎక్స్ట్రా డబ్బు, దాన్ని సేవింగ్స్ అకౌంట్లో వేసేవాళ్ళం. అంటే ఎప్పుడు ఫెయిల్ కాలేదు, అటు ఇటు ఊతుండేది. కొత్త టైర్లు కావాలి, ఇది కావాలి, ఫ్రిడ్జ్ రిపేర్ చేయించాలి, ఒక బిడ్డకు జ్వరం, న్యా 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 న్యా. అంతా కలిపి చూస్తే దాదాపు $300 అయ్యేది. మ్యాన్, భయం వేసేది. అప్పుడే డేవ్ ఫోన్ చేసి అనేవారు, చెప్పడం ఇష్టం లేదు, అయితే ఒక టైర్ పంచర్ అయింది, వస్తున్నాను, కొత్త టైర్ కొనాలి. నేను ఇలా అన్నది, నేను ఇది నమ్మలేకపోతున్నాను, మనకు కొంచెం డబ్బు వచ్చిన ప్రతిసారి అపవాది తీసేసుకుంటాడు, నేను ఎంతో విసిగిపోయాను, మన జీవితాల్లో ఎప్పుడు ఒకటన్నా సవ్యంగా జరుగుతుంది. కమాన్, అప్పుడే చుట్టాలు వస్తారు, తప్పదుగా. డేవ్ నన్ను చూసి ఒకరోజు ఇలా అన్నారు, ఏమనంటే, మీకో విషయం చెప్తాను. ఆయన ఏమన్నారంటే, ఆ డబ్బు మీద నువ్వు ఆధారపడినంత కాలం అకౌంట్లో ఉన్న దాని మీద అపవాది ఏదో ఒక రూపంలో తీసుకోవడానికి ట్రై చేస్తాడు. ఆయన ఇలా అనలేదు, అయితే సూత్రం మెయిల్ బాక్స్కి వర్తిస్తుంది. నువ్వు మెయిల్ బాక్స్ మీద ఆధారపడినంత కాలం బయట నిన్ను ప్రేమించేవారు వేల కొలది ప్రజలు ఉండవచ్చా, అయితే సాతాను చూస్తాడు నీకెన్నడూ మెయిల్ రాకుండా, ఎందుకంటే అది అతిశయింపచేస్తుంది అన్నారు. నువ్వు ఆ డబ్బు మీద ఆధారపడినంత కాలం బ్యాంకులో ఉన్న ఆ కొంచెం డబ్బు మీద. అప్పుడు ఆయన ఇలా అన్నారు, మన జీవితాల్లో ఎన్నడూ సంపదను చూడలేము. నాకు కోపం వచ్చింది, అనుకున్నాను ఇక అంతే, అంటే అది నా తప్పని చెప్తున్నారు, ఓకే నేను సరి చేస్తా, సరే నేను వెళ్ళి బ్యాంక్లో ఉన్న తీసి ఖర్చు చేసేసాను అన్నాను, మంచిది, ఇప్పుడు సంతోషంగా ఉందా, అంతా అయిపోయింది, ఖాళీ, ఏమీ మిగల్లేదు. ఆశ్చర్యం, దేవుడు తప్ప ఏమీ లేనప్పుడు దేవుణ్ణి నమ్మాల్సి ఉంది. అప్పుడు దేవుడు వచ్చాడు. కమాన్, నేను ఆ అరణ్యంలో నేర్చుకున్నాను దేవుని విశ్వాసపరత్వాన్ని. ఓ my gosh, తెలుసా, నన్ను ఎక్కువగా మెచ్చుకోకుండా అక్కడ కూర్చొని నన్ను చూసి మీకేముందో ఈరోజు, ఎందుకంటే ప్రియదేవ ఇక్కడికి చేరుకోవడానికి ఎన్నో విషయాల నుంచి వెళ్ళాను. ఓ my gosh, ఏళ్ల తరబడి $20 బయటికి వెళ్ళి ఒక్కొక్క పైసాని గీసి చూసి ఖర్చు పెట్టడం. అప్పుడు ముగ్గురు పిల్లలు, ఆ ముగ్గురు పిల్లల స్కూల్ షూస్, నేను ఒక గ్యారేజ్ సేల్కి వెళ్ళేదాన్ని ఉన్నది తీసుకుని, అప్పుడు గ్యారేజ్ సేల్ విశ్వాసం ఉండేది.
అది పర్వాలేదు తెలుసా, ఉన్న చోట ఆరంభించాలి. అంటే అది ఒక అద్భుతమే. నేను ఒక జత సరికొత్త టెన్నిస్ షూస్ని చూస్తాను, ఎవరు వేసుకుని మా పిల్లల సైజువి కేవలం $2కి. ఇది దేవుడు. కమాన్, చెప్పేది వింటున్నారా? ఆ రోజుని ఎన్నడూ మర్చిపోలేను. ఒక ఆవిడ మా ఇంటి తలుపు వద్దకొచ్చి బెల్లిని కొట్టడం ఒకలా ఆమె గొర్రెలా అనిపించింది. ఆమె అందే, నేను ఒక లూనటిక్ని అనుకోరుగా. అయితే అంది, ఉదయం ప్రార్థిస్తుంటే దేవుడు నాకు చెప్పినట్లు అనిపించింది, మీకు కొత్త డిష్ ర్యాక్స్ కొనివ్వమని. అంటే నేను ఆ స్త్రీ బుర్రని దాదాపు తినేశాను. ఓ, ఇది దేవుడు చేసిన అద్భుతమే. కమాన్, కొంతమందికి తెలుసు సరిగ్గా ఏం చెప్తున్నాను. మీకు విషయం చెప్పనా? మీరు ఇప్పుడున్న చోటుని అలక్ష్యం చేయడం మానండి. ఎందుకంటే కొన్ని విధానాల్లో అది అత్యంత అందమైన చోట్లలో ఒకటవుతుంది ఉండడానికి. ఎందుకంటే మీరు దేవుణ్ణి వ్యక్తిగత విధానంలో తెలుసుకోబోతారు. మీరు తెలుసుకుంటున్నారు ఈ గ్రంథంలో ఉంది పనిచేస్తుందని, దేవుడు విశ్వాసపరుడని, ఆయన ఎన్నడూ మిమ్మల్ని వదలడని, ఎడబాయడని. అప్పుడు దేవుడు మిమ్మల్ని మంచి దేశంలోనికి తెస్తాడు. అంటే ఏమిటో తెలుసా? మీరు మంచి దేశంలోనికి వచ్చినప్పుడు ఆయన అవసరం అంతగా ఉండదు. గతంలో ఉన్నంత నిరాశగా ఉండరు. ఎంతో ఈజీగా ఉంటుంది. వాక్యం మీద అంతగా ఆధారపడరు. మీరు ఎన్నడైనా చిన్న పిక్చర్ని చూసారా లేదా పిక్చర్స్ని? యేసు గొర్రెపిల్లని మెడలో వేసుకుని ఉన్న ఎంతో సమృద్ధికరమైన వాటిని ఎంతమంది ఎక్కడైనా చూశారు? బహుశా నాలానే ఏళ్ల తరబడి దాని అర్థం ఏమిటో నాకు తెలీదు అనుకునేదాన్ని. ఎంత బాగుందో. బాగలేదంటారా? చిన్న గొర్రెపిల్ల యేసుతో ఉండడం క్యూట్గా, అందంగా. అయితే దాని వెనుక ఒక కథ ఉంది. ఒకవేళ ఒక కాపరి వద్ద గొర్రె లేదా మేకపిల్ల ఉంటే ఎదురు తిరిగేది, కాపరిని అనుసరించనిది. కాపరి దాని కాళ్లను ఏం చేస్తాడో తెలుసా? విరగ్గొట్టి మెడ మీద వేసుకుని తిరుగుతాడు, దాని కాళ్ళు బాగయ్యే వరకు. చూడండి, అప్పటికి అది కాపరికి ఎంత దగ్గర అవుతుంది అంటే ఇంకెన్నడూ కాపరిని విడిచి పారిపోదు. ఓ హల్లెలూయా! కొంతమందికి ఇప్పుడు ఆధ్యాత్మికంగా మీ కాళ్ళు విరిగున్నాయి. మీకు దేవుడు తప్ప ఎవరూ లేరు. అయితే దాని గురించి మూలకండి, ఎందుకంటే మీ జీవితంలో ఎన్నడైనా ఉండగలిగిన శ్రేష్టమైన చోటు అదే.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక చోటుకి రాగలుగుతారు, అక్కడ దేవుడు మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉంచుతాడు. మీరు వాగ్దానాలను గురించి మాట్లాడడం మానివేసి వాటిలో జీవించవచ్చును, సమృద్ధిలో జీవించవచ్చును. మీకు కావలసినంత ఉంది, ఇతరులకు ఇవ్వగలిగేంతగా పొందుతారు. మీరు దేవునికి దూరంగా వెళ్ళాలని కూడా అనుకోరు, ఎందుకంటే మీరు అక్షరాల ఆయన లేకుండా జీవించలేరు. ఆమేన్. మనుషుడు కేవలం ఆహారం వల్లనే జీవించడు. మీ ఆనందం ఆఫీస్లో మీరు ఏ హోదాలో ఉన్నారో దాని నుంచి రాదు. ఎలాంటి సోషల్ గ్రూప్లో ఉన్నారో, మీరు కాలేజీకి వెళ్ళాల్సి వచ్చినా లేకున్నా, పెళ్ళైనా లేకున్నా, మీ ఆనందం మీరు కోరుకున్నది ఎప్పుడు కావాలంటే అప్పుడు పొందిన దానిలో ఉండదు. దేవుని వాక్యంతో జీవిస్తాం అంటే ఏమిటి? ప్రాక్టికల్గా అవుదాం. దాని అర్థం ఉదయాన్నే లేచినప్పుడు మీరు ఒక ప్యూకీ మూడ్లో ఉంటారు. మీ వైఖరి ఎలా ఉంటుందో? అందరూ నన్ను ఒంటరిగా వదిలేయండి. నేను చెప్పగలను ఏమిటో, వాళ్ళు ఒంటరిగా వదలరు. ఆ రోజు ఎక్కువ విషయాలు జరుగుతాయి మీరు ఊహించిన దానికంటే. కనుక నాకు నిరీక్షణ ఇది. ఓ నా ప్రాణమా, ఎందుకంత కృంగిపోయినావు? దేవునిలో నిరీక్షణ ఉంచుము. నీతో కలిగిన నా పదోన్నతులను గుర్తుకు తెచ్చుకుంటాను దేవా. దావీదు ప్రోత్సహించాడు, తన్ని తాను సర్వోన్నతుడైన దేవునిలో బలపరుచుకున్నాడు. ఫలానా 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 అలా సాగుతుంది. ఆయన దూతలకు నీపై అధికారాన్ని ఇస్తాడు. దేవునిలో నీవెన్నడూ నిరాశ చెంది అవమానించబడవు. త్వరలోనే మీరు అనుకుంటారు, ఓకే నేను ఇచ్చేయవచ్చును, ఎందుకంటే నీ వాక్యం నా ప్రాణాన్ని పోషిస్తుంది. వినండి, మీకు తలనొప్పి వస్తుంది, మందుల డబ్బా దగ్గరికి వెళ్ళి ఆస్పిరిన్ని తీసుకుంటారు. చెయ్యి కోసుకుంటే వెళ్ళి ఒక బ్యాండేడ్ని తెచ్చుకుని దాని మీద వేసుకోగలరా? అయితే ప్రాణంలో జబ్బొస్తే కమాన్, మీ ఆనందాన్ని పోగొట్టుకుంటే మీ నిరీక్షణను ఎవరైనా గాయపరిచి మీరు కోపంగా ఉన్నారు, ఎన్నడూ దాన్ని జయించగలమని అనుకోరు. ఒక ఆస్పిరినో, నరాల మందో, పెయిన్ కిల్లరో, ఒక బ్యాండేడో దాన్ని సరిచేయలేవు. అయితే దాన్ని సరి చేయడానికి ఒకటి ఉంది, దాన్ని బాగు చేసేది ఉంది, అది ఇక్కడుంది దేవుని వాక్యంలో. నేను అనుకున్నాను మనం ఓ చిన్న వర్క్షాప్ని చేద్దామని. సరే, చేసి చూద్దాం. ఓకే, నేను ఇక్కడ బైబిల్లో మత్తయి 5ని తీస్తాను. ఇక్కడ అన్ని విషయాల్లో క్రింద గీతలు ఉన్నాయి. కొన్నిసార్లు ఇలా చేయడం ఇష్టం, ఒక చిన్న ఆధ్యాత్మిక స్నాక్ అనే దాన్ని పొందుతాం. అయితే కొన్నిసార్లు మిమ్మల్ని కాపాడతాయి. కనుక చూడండి, ఊరికే ఓకే ఓకే చెప్తున్నాను, శత్రువుల్ని ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారికై ప్రార్థించండి.
కోపంగా ఉండలేనా? మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నామని చూపించడానికి అలా చేయండి. తర్వాత పేజీకి వెళ్తే చెప్తుంది, నీవైతే ధర్మము చేయనప్పుడు రహస్యంగా చేయము, రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఓ, నేను గొప్పలు చెప్పుకోలేను చేస్తున్న మంచి పనుల గురించి. నోట్ను మూసుకుని దేవుని కోసం వెయిట్ చేయాలి. తర్వాత 6వ వచనం, దేవుడు ప్రతిఫలం ఇచ్చును. 18లో చూస్తాను, దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చును. ఆ తర్వాత 25లో చింతపడకుడి. 31వ వచనంలో చూస్తాం చింతపడకుడి. 34వ వచనంలో చింతపడకుడి. ఇప్పుడు 7వ అధ్యాయంలో ఉన్నాను. మీరు తీర్పు తీర్చకుడి, విమర్శించకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును, విమర్శించబడును. ఓ, ఏమిటిది? ఇతరులు మీకేం చేయవలనని కోరుకున్నదురో అలానే వారికి చేయండి. My gosh, నా దగ్గర ఇది ఎలా అంటే నేను నా న్యూస్ పేపర్ని తిరిగి తీసుకోగలనేమో. నేను వాళ్లకు దొరికిన పుర్రెను గురించి చదువుతాను, ఎవల్యూషన్ గురించి, ఎలా కోతి నుంచి వచ్చానో, హాలీవుడ్లో ఏం జరుగుతుందో లేదా ఇక్కడ ఏం దొరుకుతుందో చూడండి. ఆ కొన్ని నిమిషాలు కూడా నా జీవితాన్ని కాపాడగలవు ఆ రోజు. కేవలం ఆ కొన్ని నిమిషాలు దయగా ఉండమని గుర్తు చేస్తాయి. ప్రజల్ని క్షమించడానికి, తీర్పు తీర్చకుండా, విమర్శించకుండా, నేరం మోపకుండా, అదైవికమైనవి చెప్పకండి, రహస్యమందు మంచి పనులు చేయండి. దేవుడు ఎప్పుడు చూస్తుంటాడని తెలుసుకోండి. ఆయన నుంచి ప్రతిఫలం పొందుతారు. ఈ గ్రంథంలోని ఉదయం 5 నిమిషాలతో మీ జీవితాన్ని కాపాడుకోగలరు. ఆమేన్. టీవీ ప్రోగ్రామ్ని చూసే వారందరూ కూడా మీరు ఒక బైబిల్ని తెచ్చుకోండి. ఎన్నో వేర్వేరు అనువాదాలు అవి దొరుకుతున్నాయి. మీరు ఏది కావాలనుకుంటే దాన్ని. అయితే కొన్నిటిని ఈజీగా అర్థం చేసుకోగలరు ఈరోజు వేరే వాటికంటే. నేను యాంప్లిఫైడ్ని యూజ్ చేస్తాను. అయితే మీకు ఇష్టమైంది యూజ్ చేయండి. అయితే ఒకటి కొని చదవడం ఆరంభించండి. ప్రోత్సహిస్తున్నాను. మీరు బహుశా విలాప వాక్యాలతో ఆరంభిస్తే అంత బాగోదు లేదా తెలుసుగా. అలాంటి చోట ఎక్కడైనా చూడండి, మీరు కీర్తనలు ట్రై చేయాలి అనుకోవచ్చు, సామెతలు, వాటి నిండా జ్ఞానం ఉంది. లేదా యోహాను గ్రంథంతో ఆరంభించండి. నేను చదివాను ఎలా క్రీస్తు వాక్యము. మీరు పూర్తిగా ఒకేసారి చదవడానికి ప్రయత్నించాలని అనుకోకండి. రోజు కొంచెంగా చదవడంతో ఆరంభించండి. అయితే దాని వద్దకు ఇలా వెళ్ళండి. ఓకే, నేను దీన్ని నమ్ముతాను, ఈ సూత్రాలు నా జీవితంలో ట్రై చేస్తాను, పనిచేస్తాయేమో చూస్తా. దేవా నిన్ను ప్రయత్నిస్తున్నాను, మిగతావన్నీ ప్రయత్నించాను, దేవా ఇప్పుడు నిన్ను ట్రై చేస్తాను. ఆమేన్. ఎంతమంది ఇక్కడున్న వారు ప్రోత్సహిస్తారు ప్రోగ్రామ్ని చూసేవారిని దేవుణ్ణి ప్రయత్నించడానికి? కమాన్, నిజంగా అనుకుంటున్నారా దేవుణ్ణి ఒకసారి ట్రై చేయాలని?
క్రీస్తులో విశ్వాసులుగా మనం ఎక్కువగా దేవుని వాక్యం గురించి వింటాము. అయితే నేను ఖచ్చితంగా ఉన్నాను, దేవుని వాక్యం కంటే మరేది విలువైనది లేదు అని అర్థం చేసుకోవాలని. అది మార్గదర్శనం చేస్తుంది. దేవుడు ఎలా జీవించాలంటాడో ఆ జీవితానికి మార్గాన్ని చూపుతుంది. ఆయన ఇచ్చే ఆనందాన్ని మనం పొందగలిగేలా దేవుని వాక్యం ప్రోత్సహిస్తుంది, సరిదిద్దుతుంది, మనల్ని శిక్షిస్తుంది, గద్దిస్తుంది కూడా, క్రమశిక్షణలో ఉంచుతుంది. అయితే మనం ఆయనలో ఎవరమో అది తెలియచేస్తుంది. నేర్చుకోవడానికి అది ఎంతో మహిమకరమైంది.
Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.